నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు భారతీయ జనతా పార్టీ తిరుపతి పార్లమెంట్ కిసాన్ మోర్చా కార్యదర్శి కామిరెడ్డి వెంకిరెడ్డి గారు. ప్రజెంట్ కూటమి రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలు మీకు తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారు సార్ వెంకిరెడ్డి గారు?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, మీ సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా మీ కూటమి తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిలబడి ఉన్నారు. విజయం సాధిస్తారంటారా?
జీ, గ్యారంటీగా సాధిస్తారు సార్, అనుమానం లేదు. నేను ప్రతి ఊరికి పోతున్నాను, ప్రజలందరూ కూడా వేల మంది, ఇంచుమించు 1500 మంది, 2000 మందికి తక్కువ రావడం లేదు. ఎక్కడ మీటింగ్లో కానీ రోడ్ షో కానీ ఎక్కడ చూసిన అభిప్రాయంగా పరిగిస్తా వచ్చి నమస్కారాలు చేస్తాను. ఓటింగ్ అయితే పెరుగుతుంది. అందరు 13,000తో ఓడిపోయినాడు, ఇతను ఖచ్చితంగా 15,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తారు సార్.
గెలుస్తారా? సో ప్రజల్లో ఆ స్పందన ఉందంటారా?
ఉంది.
ఏం సార్ ఇంతలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోవడానికి కారణం ఏంటి?
కారణం ఏం లేదు సార్, అన్ని కరెంట్లు అయితేనే ఇప్పుడు నేను కరెంటు బిల్లు 10,000 కడుతున్నా. 10,000 కడుతున్న బిల్లు ఇప్పుడు 50,000కి వచ్చింది. అప్పుడు 2 రూపాయలు ఉండే బిల్లు 1.5 2 ఉంది బిల్లు 7 రూపాయలు అయింది. ఆ విధంగా కడుతున్నారు, నష్టపోతారు. ఆక్వా రైతులు అయితే పూర్తిగా నష్టపోతున్నారు. అందువల్ల వాళ్ళకు ఉండే బాధ ఏంది, ఎప్పుడు గవర్నమెంట్ మారద్దా, ఎప్పుడు చంద్రబాబు వస్తాడా, ఎప్పుడు చంద్రమోహన్ రెడ్డి వస్తాడని ఎదురు చూస్తున్నారు సార్ ప్రజలందరూ. కరెంటు ఆక్వా రైతులందరూ గుంటలో కొంతమంది నిలవన ఎండబెట్టుకుని పైరు వేసుకోలేక, రొయ్యలు వేసుకోలేక చాలా ఇబ్బంది పడారు. రొయ్యల రేట్లు చూస్తే లేదు తక్కువ, మేత కట్టలు చూస్తే 2500 ఒక కట్ట అమ్ముతున్నారు. ఈ విధంగా ఉంటే ఆ రొయ్యలు ఈ కరెంటు బిల్లు చూస్తే ఆ విధంగా ఉంది. ఎట్లా వేసుకునే వాళ్ళు రైతులు బతకాలి సార్? 2 ఎకరాల వాళ్ళు ఉన్నారు, 4 ఎకరాల వాళ్ళు ఉన్నారు, 10 ఎకరాల వాళ్ళు ఉన్నారు. అందరూ బీడి పెట్టుకుని అల్లాడిపోతున్నారు సార్.
గడిచిన ప్రభుత్వాలలో ఇలాంటి కరెంటు బిల్లులు వచ్చాయి సార్?
లేదు సార్, 2 రూపాయలు ఉండింది, 1.5 ఉండింది. ఆ రోజు అందరూ అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ లో బ్రహ్మాండంగా బతుకుతున్నారు. కరెంటు బిల్లు కోసం ప్రశ్నే లేదు అప్పుడు. ఇప్పుడు ప్రశ్న రోజు అదే ప్రశ్న అయిపోతుంది. బీడి పెట్టుకునే వాళ్ళ బిడ్డ పాపలు ఎట్ట బతకాలా, ఆక్వా ఈ విధంగా అయిపోయింది. చాలా మంది రైతులు అల్లాడి దండం పెడుతున్నారు సార్, ఎప్పుడు దిగిపోతాడు జగన్మోహన్ రెడ్డి, ఈ కరెంటు బిల్లు మన చంద్రబాబు వస్తే, మన చంద్రమోహన్ రెడ్డి ఇక్కడ వస్తే సర్వేపల్లిలో మన కరెంటు బిల్లు అయితే అందరం బ్రతుకుతాము, ఎప్పుడు రావాలి, ఎప్పుడు వస్తారు వీళ్ళు అని ప్రతి ఎదురు చూస్తున్నారు సార్.
సో ఆక్వా రంగం అయితే పూర్తిగా కుదేలైపోయింది అంటారు సార్.
అస్సలు
ఆక్వా రంగంలో ఉన్న వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమర్థించే నాయకులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళకు కూడా కష్టమే సార్, సమర్థించే నాయకులు సమర్థించలేరు కదా. రైతు నష్టపోతుంటే వాళ్ళకు కూడా మాకు ఈ కరెంటు బిల్లు ఏందని అడుగుతున్నారు. వాళ్ళకేం తగ్గుతుందా? లేదు, అందరికీ ఒకటే కదా.
వాళ్ళు ఏమంటున్నారు సార్? వాళ్ళు కూడా జగన్ గారికి వ్యతిరేకంగా వెళ్ళాలనుకుంటున్నారా?
వాళ్ళు కూడా మనసులో వ్యతిరేకం కదా, పై కట్టుంటారు, లోపలేం కష్టమే కదా.
వాళ్ళు కూడా బాగా
ఓట్లయితే లోపలైతే బయట అయితే ఎక్కువ పడతాయి సార్. ఇక చంద్రమోహన్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ ఖచ్చితంగా గెలుస్తారు సార్.
జగన్ గారి పాలనలో ఇంకా ఏ ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే అంశాలు ఉన్నాయి సార్? కరెంటు బిల్లు కాకుండాను.
ఏ విధంగా కరెంటు బిల్లు కాదు సార్, ప్రతి ఒక్కటి మామూలుగా కరెంటు బిల్లు ఒకటి, ఈ రైస్ కూడా నీకు ఏడందిస్తున్నారు ఇప్పుడు. మా మోడీ గారు ఇచ్చే బియ్యమే కదా, అప్పుడు ఆ రూపాయి ఇచ్చే బియ్యం ఏడవదులుతున్నాడు, అసలు ఇవ్వడం లేదు కదా, బానేసాడు కదా. మోడీ గారు ఇచ్చే ఫ్రీ బియ్యం తప్ప కొర ఇవ్వడం లేదు కదా. అవి వస్తున్నాయి, వాటి వల్ల మోడీ వల్ల బతుకుతున్నారు అందరూ సార్. ఇప్పుడు మోడీ గారు దండం పెడుతున్నారు సార్, మేము వేస్తాం మోడీకి నేను పోయి ప్రజల్లో విచారిస్తే మోడీ దేవుడు, మేము ఆయన ఖచ్చితంగా ఓటేస్తామని ప్రజలు ముందుకు పరిగిస్తున్నారు సార్.
స్వచ్ఛందంగా ప్రజల ముందుకు వస్తున్నారు.
ప్రతి ఎక్కడ ఏ లేడీ ఎక్కడ కూకున్నా ఎక్కడ మాట్లాడినా మోడీకి ఖచ్చితంగా వేస్తామయ్యా, ఆయన దేవుడు అయ్యా, ఆయన అయోధ్య బ్రహ్మాండంగా ఆయన వల్ల వచ్చింది. తర్వాత బియ్యం చూస్తే ఆయన బియ్యం మేము తింటున్నాం, ఆయనకి మేము ఇంకెవరికి వేస్తామని కూడా అడుగుతున్నారు, చెప్తా ఉన్నారు ఆ విధంగా.
ఓకే ఓకే. సో కూటమి అభ్యర్థిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి స్వచ్ఛందంగా ప్రజల నుంచి మద్దతు వస్తుంది అంటున్నారు.
అది బాగా వస్తుంది సార్,
మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు బాగా బలపరుస్తున్నారు అంటున్నారు.
వస్తుంది
సో ఈ రెండు ఈక్వేషన్స్ తో సోమిరెడ్డి గారి విజయం నల్లేరు మీద నడకంటారు.
ఖచ్చితంగా వేస్తారు సార్, అనుమానమే లేదు.
ఓకే, అనుమానం లేదు.
నేను ప్రతి దగ్గరికి రోడ్ షోకు పోతున్నా, నిడిగుంటపాలెం పోయినా, నిడిగుంటపాలెం పోతే ఖచ్చితంగా 2-3 వేల మంది పైనే వచ్చారు. భలే బ్రహ్మాండంగా జరిగింది. ముందుకొచ్చి జేజేలు కొడుతున్నారు సార్ చంద్రబాబు రెడ్డి.
ఓకే. ప్రజెంట్ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉందంటారు?
కాకాని గోవర్ధన్ రెడ్డి ఏముంది సార్, ఎవరు సాయి వాళ్ళు చూసుకొని పోతున్నాడు, ఎక్కడొచ్చి ఏ ఏరియాకి వచ్చి తిరిగి ఒక్కసారినా తిరిగి మంచి చెడ్డ అని విచారిస్తున్నాడా, ఎక్కడ చూసుకుంటాడే పోతున్నాడు. ఆయన ఈ కరెంటు బిల్లు చెప్పుకున్నా కానీ సమాధానం లేదు. ఈ విధంగా ఉంటే ఎట్లా సార్ ఓటేసింది? ఖచ్చితంగా ఈ చంద్రబాబు రెడ్డికి ఓటేసేదానికి సిద్ధంగా ఉండరు. మార్పు కూడా రోజుకు రోజు చంద్రబాబు రెడ్డికి శాలువాలు కప్పించడానికి, తెలుగుదేశం శాలువాలు కప్పించుకొని పరిగిస్తున్నారు జనాలు కూడా. రోజుకి కొన్ని వందల మంది చేరిపోతున్నారు. ఆ విధంగా ఈయన పెరిగేదానికి మార్గం ఎక్కువైపోయింది సార్. రోజుకు రోజుకి ఫుల్ ధైర్యం వచ్చేసింది ఆయన కూడా, మనం గెలిచిపోతాం అని ధీమా వచ్చేసింది.
సోమిరెడ్డి గారు.
అందువల్ల తిరిగేలేదు సార్, ఖచ్చితంగా కలుస్తారు.
ఓకే. సో మీ భారతీయ జనతా పార్టీ వ్యక్తులు, పార్టీ శ్రేణుల ఫుల్ సపోర్ట్ సోమిరెడ్డి గారు ఉంటుందా?
ఫుల్ సపోర్ట్ సార్, 24 గంటలు వర్క్ చేస్తున్నాం మేము. 24 గంటలు ఏ లోటు లేకుండా 24 గంటలు వర్క్ చేస్తున్నాం, ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం.
ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఓకే. మీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ గారి గురించి ఏమంటారు సార్?
వరప్రసాద్ కూడా బ్రహ్మాండం గెలుస్తారు సార్. ఏ మోడీ వాసన తగులుతుంది సార్, మోడీ ప్రభావం వల్ల మోడీని చూసి మేము ఓటేస్తామంటే అది వరప్రసాద్ గారు ఖచ్చితంగా గెలుస్తాడు ఆయన.
సార్, మీ మండలంలో బీజేపీ పార్టీ గతంతో పోలిస్తే ఇప్పుడు గ్రాఫ్ పెరిగిందా పార్టీకి మీ మండలంలో?
మా మండలంలో పెరిగింది, గతంలో ఇంకా పెంచుండింది సార్, ఇప్పుడు కొంచెం గొప్పలు తగ్గింది. అయినా మా ఉండేవాళ్ళు ఏమి అవతల అవతలకు మారలేదు, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండరు. ఈ రోజు కూడా రావాలంటే అందరూ కలిసి వస్తారు, ఓటింగ్గా ఉంది.
అంతేగాని తగ్గిపోయింది ఏం లేదు.
భారతీయ జనతా పార్టీ వాళ్ళని కలుపుకోబోయే విషయంలో సోమిరెడ్డి గారు ఎలాంటి పాత్రలు పోషిస్తున్నారు?
సార్. బ్రహ్మాండం కలుపుకోబోతున్నారు సార్, దానికి ఏం లోటు లేదు. మమ్మల్ని ఏముందని పిలుచుకోవడం కానీ చేయడం కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఏ ఊర్లో ప్రోగ్రాం జరిగినా ముందుగానే చెప్తున్నారు, పోతున్నాం. మాకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు సార్, అనుకూలంగా పోతాం.
సో బీజేపీ కేంద్ర పెద్దలు కావచ్చు, లేదా రాష్ట్ర పెద్దలు కావచ్చు, మీ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చే అవకాశం ఉందా సార్?
బీజేపీ పెద్దలు రాష్ట్రంలోకి వచ్చే అవకాశం ఉందంట.
మీ సర్వేపల్లిలో ప్రచారం చేసే అవకాశం ఉందా?
ఉంది సార్, ఏదో ఒక టైంలో వస్తారు. ఎవరు వస్తారు ఏదనేది ఇంకా డిక్లేర్ కాలేదు, ఏదో ఒక టైంలో వచ్చిపోయేదానికి మార్గం ఉంది.
సో అదుపు తప్పిన రాష్ట్ర వ్యవస్థలన్నింటినీ గాడిని పెట్టగల సామర్థ్యం ఒక ఎన్డీఏ కూటమికి ఉందంటారు?
ఉంది సార్, ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ గవర్నమెంట్ మాదే సార్ వచ్చేది, చంద్రమోహన్ రెడ్డి వస్తారు. అంటే మేము ముగ్గురం కలిసి చేస్తున్నాం కాబట్టి మాదే అని అనగలుగుతున్నాం సార్.
అదే.
అది
ఓకే సార్, చంద్రమోహన్ రెడ్డి గారు అనేక మంత్రిత్వ శాఖలు పనిచేశారు. ఆ అనుభవం అంతటిని కూడగట్టుకుని సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతారని నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా చేస్తారు సార్. మనం పోతే ఇప్పుడు అలీపురం పోతే ఎవరు పోతే కాదన్నాడు కూడా వచ్చి పోలీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కూడా వచ్చి చేయగల సమర్థుడు ఆయనే సార్, సమాధానం చెప్పి.
జిల్లాలోనేనా?
జిల్లాలో కూడా రాష్ట్రంలో కూడా కెపాసిటీ ఆయనకి ఉంది సార్, చేయగలడు, సమర్థుడు.
సోమిరెడ్డి గారికి. సో పార్టీలకు అతీతంగా ఈ విషయంలో సోమిరెడ్డి గారిని మీరు బలపరుస్తారంటారు?
ఖచ్చితంగా సార్, మేము సిద్ధంగా ఉన్నాము. మనసులో నుంచే వస్తుంది, ఎక్కడి నుంచే వస్తుంది సార్ బలపరంగా.
<laughs> ఎందుకే మీ తోటపల్లి గూడూరు మండలంలో ఈసారి కూటమికి బలంగా ఓట్లు వస్తాయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఓట్లు వస్తాయా?
కూటమికి వస్తాయి సార్ బలంగాను, మార్పు పూర్తిగా
మార్పు వచ్చేసిందా? లాస్ట్ టైం 3000 ఓట్లు జగన్ పార్టీకి వచ్చింది మెజారిటీ. ఈసారి ఎలా ఉంటుంది?
సార్. ఈసారి జగన్కి 3000 పెట్టి వచ్చాయి ముందర, మాకు ఈ దళం మాత్రం 15-20 ఏళ్ళు పైన వస్తాయి సార్ మాకు.
అవునండి, అంతేనా? మంచి మెజారిటీ సాధించిపోతారు.
వస్తాయి సార్, ఖచ్చితంగా వస్తాయి.
ప్రజలంతా వన్ సైడ్ ఉన్నారండి?
ప్రజలందరూ వన్ సైడ్ అనే కాదు సార్, మార్పు వచ్చింది సార్ అప్పటికి ఇప్పటికి.
వచ్చింది. ఓకే, మీరు రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. మీరు సాధారణంగా రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నారు. మీరు మాత్రం సోమిరెడ్డి గారిని అంటే టీడీపీని బలపరుస్తున్నారు. కారణం ఏంటి?
కారణం ఏమి సార్, మాకు పనులు పైగా మాకు పైన కోవటం చెప్పింది, మేము ఎట్లా చెప్తే పార్టీ ఎట్ట పైన అధిష్టానం ఏది చెప్తే చేస్తాం. పైగా అభిమానం కూడా మాకుంది, అధిష్టానం ప్రకారం పోతాము. మాకు దీని మీద అభిమానం, పనులు కూడా చేస్తున్నారు అభిమానంతో చేస్తున్నాము. మేము ఏ గంటలో గమనం లేదు, అన్నం తినే టైం తప్ప కొర పని అంతా ఓటు దీని మీదే పనిచేస్తాం, ఎలక్షనే పనిచేస్తాం.
ఎలక్షన్ గురించి పనిచేస్తున్నారు. ఇంకా కేవలం 26 రోజులు మాత్రమే ఉంది సార్ ఎలక్షన్ సమయం.
26 రోజులు మేము నిద్రపోయేలే, సొంత పనులు మానుకొని చేస్తున్నాం సార్.
<laughs>
సొంత పనులు మానుకొని పరుగులు తోలుతున్నాం. ఎక్కడికి పోవాలనేది బండి వేసుకుని పరిగెత్తడే ఇవన్నీ కలుపుకోవాలా. ఇప్పుడు ఏ ఏజెంట్లు కూడా రెడీ చేసుకున్నాం సార్. మాకు 6 బూతులు ఉన్నాయి, 86, 87, 88, 89, 90, 91, 6 బూతులు సార్ మాయి.
మీ మేజర్ పంచాయతీ కాబట్టి.
మా 6 బూతులకు ఏజెంట్లు కూడా తయారు చేస్తున్నాం. ఇద్దరు ముగ్గురు తయారు చేయాలంటే మా బీజేపీ అంటే మనకి వరప్రసాద్ గారు అభ్యర్థిగా ఆయన మేము ఏజెంట్లు పెట్టాలి కదా బీజేపీ కాబట్టి అన్ని రెడీ చేస్తున్నాం.
ఓ ఎస్.
ఏ కాముగా ఒక్క సెకండ్ కూడా గమ్ములు పని చేస్తాం.
సో ఎలాగైనా సరే గెలవాలన్న కసి బలంగా ఉందంట.
గెలవాలా సార్, గెలవాలని కచ్చి పట్టుదలగా ఉంది సార్. గెలుస్తాం కూడా, అనుమానమే లేదు.
గెలుస్తారు. సో సోమిరెడ్డి గారు గెలిస్తే ఆక్వా బాగుపడుతుంది.
ఆక్వా బాగుపడుద్ది, ప్రజలు కూడా ఏ పనికి పోయినా పరిగిస్తాం, మనతో కూడా వస్తాడు, మనతో కూడా పరిగెత్తే సమర్థుడు. అందువల్ల ఆయన ఎవరు చెడ్డనే మనిషే లేడు. ఎక్కడ ఎప్పుడు పోయినా పరిగిస్తాడు, వస్తాడు.
ఆయనలో చెడ్డ అనే పాయింటే లేదన్న.
లేదు.
మరి ఎందుకు ఇన్ని ఎలక్షన్లు ఆయనకి ఎదురు దెబ్బలు?
సార్, ఇంకా ఆయన అదృష్టం అని చెప్పాలి సార్. ఆయన ఏమో పని చేస్తున్నాడు, అంటే డబ్బుల్లో కొంచెం లోటులో ఉన్నాడు. యువతల వాళ్ళు డబ్బులు చేసుకొచ్చి వేలు వేలు దొల్లిచ్చేసి, క్వార్టర్లు దొల్లిచ్చేసి ఈ రూపాయల గెలుచుకోవాల్సిందే కానీ సార్, ఆయన మాత్రం మొత్తానికి సమర్థుడు, గెలవగలడు. అదృష్టం బాగాలేదని కోవాలి సార్.
సో ఈసారి అయితే వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు చేసినా కానీ సోమిరెడ్డి గారు విజయం ఖాయం.
వాళ్ళు డబ్బులు ఎంత సార్, ఎంతైనా పెట్టుకొని ఓటుకు 10,000 7,000 6,000 5,000 ఖచ్చితంగా నేను గెలిచే ఖాయం.
ఖాయం. సోమిరెడ్డి గారి గెలుపులో బీజేపీ పాత్ర బలంగా ఉంటుంది.
బలంగా ఉంది సార్, పూర్తిగా ఉంది.
Thank you sir, మీ సందేశాన్ని మనం తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. తప్పకుండా సోమిరెడ్డి గారిని విజయం సాధించేలాగా మీ ప్రయాణం ముందుకు సాగాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం సార్. All the best.